నానేంటి ఇన్నిసార్లు కాల్ చేశాడు? ఏంటో అడుగుదాం కాల్ చేసి ఒకసారి.
హలో.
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 నాన్న, నేను చిన్నిని.
ఏంద్రా?
ఏం చేస్తా?
ఏం లేదు, ఇప్పుడే పొలగాంచారు ఇంటికి వచ్చిన.
ఆ, మంచిగా ఉన్నాయా నీ పత్తి గిట్లా?
మంచిగానే ఉన్నది కానీ పొలం అయితే
ఆ, మరి ఎప్పుడు వస్తావు నా దగ్గరికి?
ఎప్పుడు రమ్మంటావు?
ఎప్పుడు వస్తా మాట్లాడు. రామ్, ఇగో ఫోన్.
హలో.
హలో రాంబాబు,
ఆ బావా. అమ్మా.
ఏం చేస్తాను?
ఏంలే, ఇప్పుడే అన్నం తిన్నా, ఇట్లా పడుకున్నాం అనుకుంటాను. ఏం చేస్తాను?
ఇవాళ పోలేరు డ్యూటీకి పెట్రోమాసాన్ని పని చేసిండు.
ఆ, ఆ,
ఇంటికాడనే ఉన్నా.
బియ్యం ఇచ్చినావా మరి?
అదే శుక్రవారం నాడే తీసిన.
పత్తి ఇట్లా మంచిగా ఉందా?
ఆ పత్తి మంచిగానే ఉన్నది వచ్చారు కానీ వానలే, రోజు ఈ వానలు పడతాయి.
వర్షం బాగానే పడుతుంది ఇటు కూడా.
ఏ ఎప్పటికీ వానలే.
తిన్నావా మరి?
నా చిన్న ఎన్న రావాలే నేను.
ఎక్కడికి?
పాలు తీసుకుపోయి.
మీ ఇష్టం మరి అది. అంటే తీసుకోపో, రేపు వచ్చాను తీసుకోపో.
అక్క వస్తానన్నది, అదే ఫోన్ చేస్తాను నేను వచ్చే.
సరే మరి.
తిన్నారా?
అమ్మ ఎవరమ్మా?
తాతయ్య నాన్న.
ఏం పెట్టమ్మా తాతయ్యకి?
దసరా పండుగ వస్తుంది కదా నాన్న, ఇంటికి రండి అని ఫోన్ చేస్తున్నాడు. పోదామా వద్దా?
పోను.
నానమ్మల ఇంటికి పోదాం, అమ్మమ్మల ఇంటికి పోదాం?
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి.
తాతయ్య వస్తారంటే వెళ్దాం, సరేనా? ఆడుకోపోయి.
ఊరికే ఇంటికి పోతా, ఇంటికి పోతా, ఇంటికి పోతా, ఇంటికి పోతా. పండుగ అయితే పాపం ఏ పండగైనా ఇంటికి పోడే, ఏ పండగైనా ఇంటికి పోడే. వాళ్ళ అయ్యతో ఫోన్ చేసి రెఫరెన్స్, మళ్ళా రెఫరెన్స్. మాకు లేరా ఫ్యామిలీ? మేము లేకుండా మా ఇంటికి. నేను బయటికి పోయినప్పుడు ఆ, మమ్మీ కిరణ్ అన్న మీ కూరగాయలు బయటికి పోయినప్పుడు తాతయ్య ఫోన్ చేసిందా? అమ్మ వద్దాం అడగదు, ఫోన్ చేసింది కదా, ఫోన్ చేసింది. ఫోన్ చేసి రామ్తో మాట్లాడమని చెప్పింది కదా అమ్మ, అవును కదా? అది ప్లానింగ్. అవసరం పోడు మరి తాతయ్య ఇంటికి?
ఆలోచ కదా నాన్న, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతాం, ఏమైతుంది మీకు?
నా అమ్మ ఇంటికి పో మరి.
నేను పోను.
ఎందుకు అమ్మ ఇంటికి వాళ్ళు నీకు?
అన్న ఉన్నాడు.
ఆ,
నా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతా.
ఊరికే పోతా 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 పోతా. పండుగ ఇంకా ఈ పదిహేను రోజులు ఉంది దగ్గర దగ్గర. పోతా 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 అన్నాడు.
ఏంది ఊకే గులుగుతాను, ఏమైంది అసలు? ఏంది రామ్, ఎందుకు ఏమన్నాడు మా నాన్న? ఏంది అట్లా చూస్తున్నా? ఏమన్నాడంటే ఏమన్నాడు మా నాన్న? ఫోన్ ఏమంటే ఇచ్చినా కనుక.
ఏమనలే కానీ మాట్లాడలే కానీ.
ఏం మాట్లాడిండు చెప్తే ఏమైతుంది? ఏమన్నా
ఏం మాట్లాడి ఏం చెప్పినా మీ నాన్నకు ఫోన్ చేసి?
ఇంటికి రమ్మని ఫోన్ చేస్తే నాకు కాదు నాన్న, రాంబాబుకి చెప్పని ఇచ్చిన.
నువ్వు ఫోన్ చేసినావా డాడీ ఫోన్ చేసిందా?
మా నాన్న ఫోన్ చేస్తే మిస్డ్ కాల్స్ ఉంటే మళ్ళీ నేను చేసిన.
ఆ
ఇద్దరు మాట్లాడుకున్నాక తర్వాత నా దగ్గరికి వచ్చిందా?
ఇద్దరు మాట్లాడుకోవడం ఏంది? మీ నాన్న నాకు ఫోన్ చేసి ఎప్పుడు వస్తావని అడిగిండు. రామ్మప్పుడు అడగమని నేను నీకు ఇచ్చిన అంతే.
ఇంకుంది కదా టైం ఉంది, చాలా ఉంది కదా ఇంకా పోతావు.
పోతే ఏమైతుంది? పిల్లలకి ఎట్లా హాలిడేస్ ఇచ్చిర్రు కదా, పోతే ఏమైతుంది?
మన ఇంటి పో, బండరపల్లి పో.
సరే బండారపల్లికి పోతా, అటు పోతా. బండారపల్లికి ఇప్పుడే పోను నేను, పండుగ అయిపోయినాక పోతా. ఫెస్టివల్స్ కి అమ్మ వాళ్ళ ఇంటికి పోతారు కానీ అత్త వాళ్ళ ఇంటికి పోతారు కదా? పోతారు, అత్త వాళ్ళ ఇంటికి కూడా పోవాలి. కానీ సంక్రాంతికి ప్రతిసారి మనం నేను బండారపల్లికి వస్తాను కానీ కొత్తూరుకి పోతున్నాను. ఓన్లీ దసరా పండగకే పోతా కొత్తూరుకి. సమ్మర్ హాలిడేస్ అసలు నేను పోనే పోను, ఎక్కువ పోయేది ఫెస్టివల్స్ కి.
అంటే సంక్రాంతికి ఏముండదు కదా అక్కడ,
ఏం ఉండకపోవడం ఏంది? సంక్రాంతి కూడా హిందూస్ పండగనే కదా.
ఏం చేసి పండుగలే కానీ ఏమో రా చిన్న, నువ్వు కూడా అయితే నాకు ఇష్టం లేరు, పోయి పోలేదు ఏం లేదు, వెళ్ళిపో, ఇక్కడే ఉందాం పో, అంతే.
ఏమండి మరి మా నాన్న చెప్పు. మరి ఏడు ఏడు
ఆర్గ్యూ వెళ్ళిపో.
ఇట్లా చేస్తాడని తెలుసా? నేను ముందు నుంచి అడుగుతున్నా, నేను వెళ్తా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను అడుగుతున్నా. అరే నేను ఎప్పుడు పోనే పోను అసలు, ఎప్పుడు ఇంటి దగ్గరనే ఉంటా కదా, ఫెస్టివల్స్ అప్పుడే కదా పోయేది. కానీ నన్ను అప్పుడు కూడా పంపించకపోతే ఇంకెందుకు? ఎప్పుడు ఈ ఇల్లు పిల్లలు ఇది, నేను కూడా అలసిపోతా కదా, నేను కూడా విసిగిపోతా కదా చేసుకొని చేసుకొని ఇంట్లో పనులు అన్ని. నేను ఏమైనా నెల నెలలు పోతున్నా, పండగలకి కదా పోయేది. అందులోనూ బతుకమ్మ పండుగ అందరు వస్తారు, మా అక్క వాళ్ళు ఈయన నాకు కూడా ఉండిద్ది కదా పోవాలని చెప్పి. కొందరు అయితే అసలు నెల నెలలు పోతారు, నేను అట్లా కూడా పోను అసలు, వదిలిపెట్టి ఎప్పుడు పోను. ఎప్పుడు ఈయనే ఉంటా, ఈయన వండి పెట్టుకుంటే ఈయన చుట్టూ చేసుకుంటూనే ఉంటా. ఏం జీవితమో ఏందో. మా అమ్మ వాళ్ళ ఇంటికి పోవడానికి కూడా నేను పర్మిషన్, నన్ను కన్ను పెంచిన వాళ్ళ ఇంటికి పోవడానికి కూడా నేను పర్మిషన్ తీసుకుని పోవాలి. అంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నా నేను. ఛీ, అర్థం చేసుకున్న గురించి ఎంత ఆలోచించి కూడా వేస్ట్.
ఏమన్నా నడుస్తుంది ఇప్పుడు పండుగ అద్దనానికి ఇట్లా అన్నందుకే గులుక్కుంటాడు వాళ్ళ ఇదే ఉన్నట్టు మొత్తం ఫీల్ అవుతుంది. ఏమైంది రాలిగినావా? ఇక ఏడుస్తున్నావు ఇడికొచ్చి.
నువ్వు కూడా ఒక అమ్మాయి ప్లేస్ ఉంటే నీకు అర్థమవుతుంది. నువ్వు అబ్బాయివి కాబట్టి ఆ సిచ్యువేషన్ గురించి, ఆ ఫీలింగ్స్ గురించి నీకు తెలియదు. నీకు నచ్చిన వల్ల నువ్వు మీ అమ్మ వాళ్ళ ఇంటికి పోతావు వస్తావు. నేను అట్లా పోలేను కదా. నువ్వు ఏమైనా పర్మిషన్ తీసుకుంటున్నావా? మీ అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్ళినప్పుడు తీసుకున్నావా? కనీసం నన్ను అడిగినావా? నేను మా అమ్మ మా ఇంటికి పోతున్నా, మన ఇంటికి పోతున్నా అని అడిగినావా ఏ రోజన్నా? అడగలేదు కదా.
నువ్వు నేను వేరే అరచనే
జెండర్ వేరు రామ్, అంతే. నీకున్న ఫీలింగ్సే నాకుంటాయి, నాకున్న ఫీలింగ్సే నీకుంటాయి. నీకంటే ఇంకా నేను ఎక్కువ ఎమోషనల్ గా ఉంటా ఫ్యామిలీ విషయం కదా. ఇప్పుడు నీకు మీ అమ్మ నాన్న ఎంత ఇంపార్టెంటో, నీకు వాళ్ళ మీద ఎంత ప్రేమ ఉంటుందో, నాకు మా అమ్మ నాన్న మీద అంతే ప్రేమ ఉంటుంది, అంతే ఇంపార్టెంట్ నాకు ఉంటది. నువ్వు ఎట్లా వాళ్ళకి ఈక్వల్, నేను కూడా వాళ్ళకి అంతే. నేను వేసుకుని వచ్చినంత మాత్రాన వాళ్ళ మొత్తానికి మర్చిపోవాలి, వాళ్ళ దగ్గరికి పోవద్దు, ఏ ఫెస్టివల్స్ కి వెళ్ళొద్దు, నువ్వు ఇక్కడనే ఉండాలంటే కుదరదు కదా. నన్ను కూడా కని పెంచరు కదా ఈక్వల్ నీలాగానే. ఎప్పుడంటే అప్పుడు వెళ్ళి చూసుకోవచ్చు, నీకు నచ్చినప్పుడు నువ్వు వెళ్ళొచ్చు.
కానీ నేను మాత్రం వెళ్ళొద్దు, నేను పర్మిషన్ తీసుకోవాలి. అడిగినా ఇయ్యవు. మళ్ళీ నేను ఒకవేళ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఫస్ట్ మా వాళ్ళు ఫోన్ చేసి పర్మిషన్ అడగాలి నేను, మళ్ళీ నేను అడగాలి, మళ్ళీ వాళ్ళు వచ్చే రోజు నీకు ఫోన్ చేయాలి, మళ్ళీ తీసుకునేటప్పుడు చెప్పాలి. అంటే వాళ్ళు నన్ను కానీ పెంచి నీకు పెళ్లి చేసి ఇచ్చిన తర్వాత కూడా కూడా వాళ్ళ ఇంటికి ఎప్పుడో ఒకసారి నేను పోవడానికి నీ పర్మిషన్ అడగాలి. అలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు ఏం చెప్తాం?
ఒక పండగ వద్దులేరా చిన్ని అన్నందుకు ఇంత గొడవ, ఇంత ఏడుసుడు.
హలో, నేను అసలు ఏం గొడవ చేయలే.
అయ్యా
గొడవ చేసిందా?
ఎందుకే అంతగానో ఏముంటది మీ ఊళ్ళో పోయి పోయి?
ఊర్లేనా?
ఆ మీ ఇంటికాడ ఏముంటది అంతగానో?
పుట్టినూరు రా మాది. పుట్టినూరు పుట్టినిల్లు ఏం ఉండాల్సిన అవసరం లేదు, గుర్తుంచుకో.
ఆ
నా వాళ్ళు అనే ఫీలింగ్, పుట్టినిల్లు, అమ్మ నన్ను కన్న తల్లిదండ్రులు, ఆ ఫీలింగ్ చాలు కదా, ఇంకేం ఉండాలి?
కన్నతల్లి
ఆ ఫీలింగ్ చాలు, ఇంకేం ఉండాలి అక్కడ?
మొత్తానికైతే పోతా అంటావు అంతే కదా?
వెళ్తా మరి, వెళ్ళాలి కదా ఫెస్టివల్ కి. వద్దంటున్నావు నువ్వు.
వద్దంటుంటావే ఏంది ఇప్పుడు?
ఉండకపోతే ఏం చేస్తారు? ప్రతిసారి వద్దన్నప్పుడు నేను ఉరుకుతలే కదా, నీ పర్మిషన్ తోటే పోతా.
ఏ పండుగ ఉన్నా చెప్పు దసరా పండుగ.
రాము గుర్తుంచుకో, నాకు మా అమ్మ మా నాన్న తప్పి ఇంకా నాకు బ్రదర్స్ ఎవరు లేరు, అర్థమైందా? నేను వాళ్ళు ఉన్నంత కాలం నేను పోవాల్సిందే. తర్వాత పోదామన్నా కూడా నాకు ఆ ఊర్లో ఇంకేం పని ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు బ్రదర్స్ ఉన్నారు అనుకో, వాళ్ళ పండక్కి నన్ను పిలవకపోయినా ఫంక్షన్ అనో అదనో ఆ ఊరికి పోయే ఛాన్స్ ఉంటది నాకు. నాకు ఉన్నది అమ్మ నాన్న, నాకు అన్నదమ్ములు ఎవరు లేరు, మేము ముగ్గురం సిస్టర్స్. వాళ్ళు ఉన్నంత వరకు నేను ఆ ఊరికి పోతా, తర్వాత అయితే నేను పోలేను కదా అక్కడికి, అందుకే పోతా అంటున్నా.
కాదు మనకి ఇక్కడ ఉంటే ఏందిరా, ఇక్కడ ఉందాం పట్టు. నేను బండరపల్లి పోను, నువ్వు కొత్తూరు పోకు, ఇద్దరు కలిసి ఇక్కడనే ఉందాం పట్టు.
మా సొంతూరు రా మీదేమన్నా చెప్పు.
మన సొంతూరు బండరపల్లి పోదాం చిన్న అంటే అట్లేంత లేవు.
నువ్వు మీ సొంతూరు పో, నేను మా సొంతూరు పోతా.
మీరు లేకుండా నాకు ఎట్లా ఉండవు దగ్గర అక్కడ?
అబ్బా నీకు బోలెడు మంది ఫ్రెండ్స్, మీ తమ్ముళ్ళు, మీ అక్క, మీ చెల్లె, మీ వాళ్ళందరూ హడావిడి, నీకెందుకు ఉన్నది రా?
మీరు
పండక్కి తీసుకుపోతావు, ఆడ దింపుతావు, ఆడ వదిలిపెడతావు, కథం బయట పడతావు. ఏ మమ్మల్ని తీసుకుపోయి మళ్ళీ ఎందుకు నవ్వుతారా నువ్వు? అది ఎందుకు నవ్వుతా? నిజమా కాదా ఇప్పుడు? నాకు మేము ఒక డైలాగ్ కొట్టినా, మీరు ఉన్నది నాకు ఉండబుద్ధి అని డైలాగ్ కొట్టినావు. అసలు మాత్రం ఉండవు, ఆడికి పోతే ఎత్తుక్కోవాలి రామ్ ఎక్కడ ఉన్నాడు ఎక్కడ ఉన్నాడు. ఏ నైట్ వచ్చి అనుకుంటా కూడా ఏంటి నువ్వు మళ్ళీ దింపుతావు, కథం పోతావు, బయటికి పోతావు, ఫ్రెండ్స్ అంటావు అంటావు, కలిసి తినను కూడా తినవు మన ఫెస్టివల్ కి, దొరకని కూడా దొరకవు మాకు నువ్వు. అట్లా ఉంటది. నేను మా అమ్మ వాళ్ళతోటి, మా సిస్టర్స్ తోటి, నేను నా ఫ్యామిలీ తోటి ఉంటా, నువ్వు నీ ఫ్యామిలీ తోటి ఉండు.
ఎంత నువ్వు లేని నాకు ఉండబుద్ధి కదరా,
డైలాగులు వద్దు రామ్ ప్లీజ్, డైలాగులు వద్దు అంటే నా అస్సలు డైలాగ్ వద్దు, వినడానికి బాగుండదు, వినడానికి అస్సలు బాగుండదు డైలాగ్.
నువ్వు లేని ఉండబుద్ధి కదరా. అందుకే ఏడ్చినావా ఎవరి దాకా? ఎవరి దాకా ఏడ్చినావు కదా?
అది సెట్టే కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే. ఎందుకంటే నువ్వు మమ్మల్ని అక్కడ దింపుతూ పోతావు, నీ ఎంజాయ్ అనేది, నీ ఫ్రెండ్స్ నీది, నీ అంతా నీదే ఉంటది ఆడ. మమ్మల్ని పట్టించుకో కూడా పట్టించుకో అక్కడ. బతుకమ్మ పండుగ అదొక వేరే రామ్. ఏ ఫెస్టివల్ కైనా నేను బండారపల్లికి వస్తా, బతుకమ్మ కొనడానికి మా ఇంటికి పోతా. ఎందుకు చెప్పు?
దసరా మా ఇంటికి వస్తావా?
రాను, దసరా కూడా రాను. ఎందుకు కాడికి తిరగను, నేను పోయేదే రెండు మూడు రోజులు.
ఎన్ని ఎన్ని కిలోమీటర్లు? పది కిలోమీటర్లు అది.
రెండు మూడు రోజులు రెండు మూడు రోజులు కూడా సంతోషంగా మా అమ్మతోటి, మా నాన్నతోటి, మా అక్క చెల్లెలతో ఉండాలని ఉంటుంది నాకు.
మీ అక్కలు ఎప్పుడు వస్తానట?
పెద్దక్క ఫోన్ చేస్తారు కదా నాకు వాళ్ళు, ఎప్పుడు వస్తారో తెలియదు. ఇప్పుడు ఇప్పుడు తొందరగా అయితే ఏం పోరు కదా, కొంచెం టైం పడుతుంది.
మీ నాన్న ఎప్పుడు వస్తాడు మన ఇక్కడికి తీసుకోపోను?
నువ్వు చెప్పేదాన్ని బట్టి ఉంటది.
నేనేం చెప్పినా మీ ఇష్టం అని చెప్పినా కదా, ఇంటి కదా ఫోను,
మీ ఇష్టం అంటే ఏమన్నట్టు?
మీ ఇష్టం పండుగ తీసుకోమని చెప్పినా కదా నేను. ఇంకా పది రోజులు, ఇంకా పదకొండు రోజులు ఉంది, పదకొండు రోజుల ముందు పోతా, అవసరమా? ఏముంది అక్కడ?
ఏముంది మంచిగా ఉండదు, ఏముండదు అక్కడ. వాళ్ళు మనుషులు లేరా అక్కడ?
అరే ఏం చేస్తావు అక్కడ? ఎండ కొడుతుంది, పిల్లలు ఎండ ఎండ నిలబడతారు ఎండలో.
మనం పుట్టి పెరిగింది అక్కడనే.
మనం కదా నువ్వు,
నువ్వు నువ్వు బిల్డింగ్ లో పుట్టి పెరిగినావా?
మాకు కూలే ఉంటుంది వెదర్ అంటే, మీది ఫారెస్ట్ ఏరియా హీట్ ఉంటది.
అంత సీన్ లేదు, అంత సీన్ లేదు. ఫారెస్ట్ ఏరియా అయినా అది అది ఎంత చిన్న ఇల్లు అయినా మా అమ్మ ఎంత నీట్గా ఉంచుతుంది తెలుసా?
చిన్న ఇల్లు గురించి ఎందుకు కట్టింది విషయం
నీట్గా. ఒక నిమిషం, అది ఫారెస్ట్ ఏరియా అయినా కూడా మా ఇంటి దగ్గర మా అమ్మ అది మాది చిన్న ఇల్లు పెద్ద నీట్గా వస్తుంది. కొంతమంది పెద్ద పెద్ద ఇల్లులు కట్టుకున్నా కూడా నీట్గా ఉంచినప్పుడు వేస్ట్. మా అమ్మ ఎంత నీట్గా ఉంటుందో నాకు తెలుసు, నీట్గా ఉంచుతుంది అన్ని, ప్రతి ఒక్కటి నీట్గా ఉంటది. అంత పెద్ద ఇల్లు కట్టుకొని అంత పెద్ద ఇల్లు కట్టుకుని ఎందుకు నీట్గా లేనప్పుడు?
మాట్లాడి
ఇప్పుడు నువ్వు అది ఫారెస్ట్ ఏరియా ఏరియా అయితే నాడు మనుషులు లేరా?
హీట్ హీట్ ఉంటుంది, హీట్ ఉంటుంది, పిల్లలు ఇబ్బంది పడతారు.
ఏం హీట్ ఉండదు. ఓ ఈయన మొత్తం బిల్డింగ్ లో పుట్టి పెరిగిన ఓవరాక్షన్ చేస్తాడు. పిల్లలు మరి మమ్మీకి తెలుసు కదా, మరి ప్రతి పండగ వస్తుంది కదా, మరి అది కూడా వస్తానంటుంది కదా ఇప్పుడు ఎందుకు?
కెర్ర బొగ్గ వేస్తాను పిల్లలు.
అయ్యా
కానీ మిమ్మల్ని ఫోటో తీస్తా పోయేటప్పుడు, మళ్ళీ వచ్చినప్పుడు ఫోటో తీస్తా,
తీరా మెండు తిరిగి ఆడుకోరా మరి పిల్లలు బయట. ఇప్పుడంటే
బిఫోర్ ఆఫ్టర్ అప్పుడు తెలుస్తుంది.
పిల్లలు ఇక్కడ ఉంటే ఎప్పుడు ఇంట్లోనే ఉంటారు, అక్కడ కూడా అట్లనే ఉంటారా? ఉండరు కదా.
నాకెందుకో ఎండ ఘోరంగా కొడుతాను, వర్షాలు ఘోరంగా కొడుతున్నాయి, నాకేదో వద్దనిపిస్తుంది. రేపు పండుగ నాకు పోతుంది రాదు మరి, ఏమవుతుంది? సర్దు రేపైనా పోతుంది రాదు,
అసలు నేను పోనే పోను, ఓకేనా? పోనీగా
మళ్ళీ ఏడుతుంది ఇక,
అంతే, ఏం మాట్లాడకు.
ఏడుతుంది ఇక. సరే పోతులే, ఓకే ఏలే పోతులే, రేపు రమ్మని చెప్పి రమ్మని చెప్పి పోతులే, ఓకేనా? పో మరి, నేను బయటికి వేస్తా మరి.
బయటకు ఎందుకు?
ఊరికి ఆ బండి సర్వీసింగ్ చేస్తా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మా అమ్మను సపోర్ట్ చేస్తున్నందుకు అందరికి thank you. Five thousand subscriber దగ్గరలో ఉంది. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, మా అమ్మని సపోర్ట్ చెయ్యండి. మా వీడియోస్ ని ఇలానే ఆదరించండి. Thank you friend, bye bye.